Hi, welcome to జీవిత విజయ రహస్యాలు యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? బాగుండాలి. దేనికి ఫికర్ చేయొద్దు. ఏది అయ్యేది అది అవుతుంది. ఎందుకు ఫికర్ చేస్తావు? ఎందుకు భయపడతావు? ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతుంది? నువ్వు ఫికర్ చేస్తే మాత్రం ఏం కాకుండా ఉంటుందా? నువ్వు ఫికర్ చేయకుంటే కాకుండా ఉంటుందా? ఏది అయ్యేది అయితేనే ఉంటుంది. నువ్వు ఫికర్ చేసినావు అనుకో, నీకే ప్రాబ్లం. ఏది ఎట్లా జరగాలనో అట్లా జరుగుతుంది. మీకు ఒక మ్యాజిక్ చెప్పాలనా? ఏ కష్టంకైనా చూసుకుందాం అని మీరు అనండి, దాంట్లో ఒక మ్యాజిక్ ఉంది. బాధపడొద్దు, ఏడ్చుకుంటూ కూర్చోద్దు, ఆ చూసుకుందాంలే అని ఉండు. నువ్వు ఫికర్ చేసే మాత్రం ఆ ప్రాబ్లం రాకుండా ఉంటుందా? నువ్వు ఫికర్ చేయకుంటే మాత్రం ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందా? అంతే కదా. ఇప్పుడు ఈ సబ్బు ఉంది, ఇది ఉతికితే కరగొద్దు అనుకంటే ఉతకలేవు. నువ్వు అట్లనే పడేసి పెట్టినావు అనుకో, కొన్ని రోజులు ఇక్కడ ఉతికితే కరిగిపోతుందని అట్లా పెట్టి పెట్టి అది కొన్ని రోజులకు ఖరాబ్ అయ్యి ఇరిగిపోతుంది. అంతే కదా. మన లైఫ్ కూడా అంతే. నువ్వు అట్లనే ఫిగర్ చేసుకుంటూ కూర్చొని అది ఎట్లా ఎట్లా చేయాలి ఎట్లా చేయాలంటే నీ జీవితం అట్లనే నువ్వు యంగ్గా ఉంటావా? ముసలోన్ కావా? చచ్చిపోవా? మరి ఎందుకు భయం? పుట్టినోడు ప్రతి ఒక్కడు చావడం ఖచ్చితం కదా. ప్రాబ్లమ్స్ వస్తుంటాయి పోతుంటాయి. ప్రతి ప్రాబ్లంకి ఆలోచన చేసుకుంటూ కూర్చోద్దు, బిందాస్ ఉండాలి. చూసుకుందాంలే అని. ఇంకొకటి ఏమవుతుంది? ఎవరికైనా అప్పు ఉన్నావా? ఉన్నావనుకో, టైం తీసుకో, చెప్పు కష్టం ఉన్నాని. ఏం చేస్తాడు? ఇజ్జత్ తీస్తాడా? గొడవ చేస్తాడా? చూసుకుందాంలే అని ఉండు. అప్పుడు నీకు ధైర్యం వస్తుంది. అయ్యేదైతే ఆగదు. అట్లున్నప్పుడు ఎందుకు ఫికర్ చేయాలి? ఫికర్ చేసి నీ హాలత్ ఎందుకు ఖరాబ్ చేసుకోవాలి? అంతే కదా. ఫికర్ చేస్తే మాత్రం ఏది ఆగదు, ఫికర్ చేయకుంటే మాత్రం ఏది పరిష్కారం కాదు. అంతే కదా. బిందాస్ ఉండాలి. బాగా పైసలు వచ్చినప్పుడు మంచిగా ఎంజాయ్ చేయాలి, బాగా తినాలి, మంచిగా ఉండాలి. ఫికర్ చేయవద్దు. లేనప్పుడు లేనట్టు ఉండాలి, ఉన్నప్పుడు ఉన్నట్టు ఉండాలి. అంతేగాని ఏముంది జీవితంలో మనిషికి? ఏమన్నా తీసుకొచ్చేది ఉందా? తీసుకుపోయేది ఉందా? ఉన్నంత రోజులు బిందాస్ ఉండాలి. అంతే కదా. సంతోషం, హ్యాపీ. నువ్వు పైసలు పెట్టుకొని హ్యాపీగా ఉండకుండా ఎప్పుడు ఏడుచుకుంటా ఉంటే, పైసలు లేకుండా అట్లా ఉండు, హ్యాపీగా ఉండు. ఇప్పుడు నువ్వు ఎప్పుడు ప్రాబ్లం గురించి తలుచుకొని కూర్చుంటే నీకు ఎప్పుడు ప్రాబ్లం వస్తుంటుంది.
నువ్వు అనుకో అఫర్మేషన్స్, నువ్వు తరంగాలు ఎట్లుంటాయంటే ఈ నాలికకు చాలా పవర్ ఉంది. అబ్బా ఎట్లా రావాలి, ఇట్లా ఇంత కష్టం ఉంది, ఏం చేయాలి, ఎప్పుడు కష్టం కష్టం, నువ్వు కష్టం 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 ఎప్పుడు దాని గురించి ఆలోచన చేసుకుంటే యూనివర్స్ అని ఒకటి ఉన్నది. పాతకాలంలో తథాస్తు దేవతలు అంటారు. దానికి కనెక్ట్ అయితే అది ఎప్పుడు నీకు ప్రాబ్లమ్సే ఇస్తుంటుంది. అదే నీ దగ్గర ఏ ఒక్క చిల్లి గవ్వ లేకున్నా, ఏ సంతోషంగా ఉన్నా, నేను బాగున్నా, అరే ఏం కాదు మంచిగా అవుతుంది అని, అంత మంచిగా అవుతుంది, పైసలు వస్తాయి, కష్టం దూరం అవుతుంది అనుకో. ఆ తరంగాలు అనేది యూనివర్స్కి చేరుతుంది, పక్కా చేరుతుంది ఉంది. అప్పుడు నీ కష్టం కూడా దూరం అవుతుంది. నువ్వు ఎప్పుడు కష్టం ఉంది బాధ ఉంది అని ఏడ్చుకుంటూ కూర్చుంటే నీకు ముందు ముందు ఏడుపే తీసుకొస్తుంది ఆ యూనివర్స్. దానికంత పవర్ ఉంది. నువ్వు సంతోషం ఉండు, నీకు సంతోషం తెచ్చి పెడతా నేను కాళ్ళ ముందు ఒక్క రూపాయి లేకున్నా. నీకు చెప్తున్నా చూడు, నేను యాద పెట్టుకో. అదే నువ్వు ఏడ్చుకుంటూ కూర్చుంటే నీకు ఏడుపే తెస్తుంది. అందుకనే ఏడ్చుకుంటా బాధ పడుకుంటా ఏమవుతుందో ఏమవుతుందో గుబులు పడకుండా కూర్చో. గుబులు పడితే అది నీకు గుబులే ఇస్తుంది. సంతోషపడు, నువ్వు ఒకరోజు మొత్తం సంతోషంగా ఉండు, హ్యాపీగా ఉండు, ఒక్క రూపాయి లేకున్నా చూడు, 2 రోజుల ఏదో ఒకటి నీకు యూనివర్స్ నీకు సంతోషం ఇస్తుంది, పక్కా చెప్తున్నా. చాలా మందికి జరిగింది కూడా అది. అందుకనే తథాస్తు దేవతలు ఉంటారు, పెద్దవాళ్ళు అంటారు కదా కాలంలో, ఎప్పుడు మంచి చెప్పని. అదే మరి ఆ కాలం తథాస్తు దేవత ఇప్పుడు యూనివర్సల్ అంటారు. అర్థమైంది కదా? ఎప్పుడు సంతోషంగా ఉండండి. ఫికర్ చేస్తే మాత్రం నీకేమైనా తగ్గిపోతుందా? తగ్గదు కదా బాధలు. అట్లున్నప్పుడు ఎందుకు ఫికర్ చేయాలి? హాయిగా ఉండాలి. చూసుకుందాంలే, చూసుకుందాం, అది ఒకటి చెప్పు. మ్యాజిక్ జరగకపోతే అప్పుడు చెప్పు. నిజంగా అంటున్నా, అందరూ ఎవరు సుఖంలో లేరు. ఫుల్ పైసలు ఉన్నోళ్ళు కష్టంలో ఉన్నారు, లేని వాళ్ళు కష్టంలో ఉన్నారు. అందుకని మనం బాధపడవద్దు, సంతోషంగా ఉండాలి, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. ఈ ముఖంలో చిరునవ్వు ఉండాలి. ఆ నవ్వుతో నువ్వు నవ్వు, ఒక 5 నిమిషాలు నవ్వు, నీ చూడు నీ శరీరం ఎంత హల్కా అవుతుంది. అదే బాధపడుతుంటూ కూర్చో ఏడువు, కళ్ళు వాసిపోతాయి, గుండె దడ ఎక్కువ అవుతుంది. అవసరమా ఇవన్నీ? నువ్వు బాధపడుతూ కూర్చుంటే ఏది ఒరిగేది ఏం లేదు, నీ కష్టమే. అందుకనే కష్టం భయపడదు, బిందాసుండు, ఏమైతుంది కానీ ఏ అమ్మా అని అట్లుండు, తప్పక నీకు మంచి జరుగుతుంది. అందుకనే ఈ తరంగాలకు చాలా పవర్ ఉంది. మన నోటి నుంచి దాని నాలిక నుంచి దాన్ని చెప్పినామంటే యూనివర్స్ అదే నీకు ఇస్తుంది. అబ్బా ఏం కష్టం ఉంది అమ్మ, దరిద్రం అదే అంటే దరిద్రం తీసుకొచ్చి నీ ముందు పెడుతుంది. అదే ఏ అమ్మ, ఎంత బాగున్నా, హ్యాపీగా ఉన్నా నేను, అమ్మ పైసలు వస్తాయి నాకు, నేను సుఖంగా ఉంటా, మస్తు పైసలు వస్తాయి, మస్తు హ్యాపీగా ఉంటాను, నీకు హ్యాపీనెస్ తీసుకొస్తుంది. అట్లుంటుంది. అందుకని ఎవ్వరు ఏం బాధపడదు, సంతోషంగా ఉండండి, బీ హ్యాపీ. ఏం కాదు, చూసుకుందాంలే అను, ఏ సమస్య ఉన్నా చూసుకుందాంలే అను, ఖచ్చితంగా నీకు మంచి అవుతుంది. ఈ వీడియో ఎట్లా కామెంట్లో నాకు చెప్పండి, ఎందుకంటే కామెంట్లో మీరు చెప్పకపోతే నాకు తెలియదు. ఇంకా ముందు ముందు వేసుకుంటే వీడియోలు మీరు చూడాలనుకుంటే నేను అలాంటి వీడియో చేస్తాను మీ గురించి స్పెషల్గా. ఎందుకంటే ఎవరైనా కష్టాలు ఉంటారు, కొంచెం ఓదార్పు లాగా ఉంటుంది, అంతే ఏం లేదు. నేనేం కష్టం తీర్చట్లేదు ఎవరికి, కానీ కొంచెం ఓదార్పు, కొంచెం ధైర్యం వస్తుంది, ధైర్యంగా ఉండమని. అర్థమైందా మీకు? నచ్చితే ఛానల్ SUBSCRIBE చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you.